ఏ పని మొదలుపెట్టినా, పూజ చేస్తున్నా ముందుగా వినాయకుడికి తొలి పూజ అందిస్తారు. అలా చేయటం వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా వినాయకుడు మనల్ని కాపాడుతాడు అని నమ్మకం. అందుకే ముందుగా విఘ్నేశ్వరుడిని పూజించి ఆ తరువాత మిగతా దేవుళ్ళని పూజిస్తారు. మహావిష్ణువు అవతారాలు ఎత్తిన విషయం అందరికీ తెలిసిందే. విష్ణుమూర్తి మాదిరిగానే వినాయకుడు కూడా ఎన్నో అవతారాలు ఎత్తాడు. రాక్షసులని సంహరించడం కోసం 8 అవతారాలు ఎత్తినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. అవేంటో ఆ విఘ్నేశ్వరుడికి ఇష్టమైన ఈ బుధవారం నాడు తెలుసుకుందాం. ఏకదంతుడు. పూర్వం చ్యవనుడు అనే ఋషి మదాసురుడు అనే రాక్షసుడిని సృష్టించాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు హ్రీం అనే మంత్రాన్ని పఠించడం వల్ల అతనికి కోరుకున్న శక్తులన్నీ లభించాయి. దీంతో మదాసురుడికి తిరుగులేకుండా పోయింది. అతని పనులకు భయపడిపోయిన దేవతలంతా సనత్కుమారుని వద్ద శరణు వేడుకున్నారు. ఆయన విఘ్నేశ్వరుడిని ప్రార్థించమని చెప్పారు. దీంతో దేవతలందరూ విఘ్నేశ్వరుడిని పూజించారు. వారి ప్రార్థనలు ఆలకించిన ఆ విఘ్నేశ్వరుడు ఏకదంతునిగా అవతరించి మదాసురుడిని జయించాడు. గజాననుడు. కుబేరుని ఆశ నుండి లోభాసురుడు అనే రాక్షసుడు జన్మిస్తాడు. అతడు శివ పంచాక్షరి పారాయణం చేసి శివుని అనుగ్రహంతో ముల్లోకాలను జయించే వరాన్ని అందుకుంటాడు. ఆశబోతుగా మారి శివుడి కైలాసాన్ని కూడా స్వాధీనం చేసుకోవాలని చూస్తాడు. అప్పుడు దేవతలు రైభ్యుడనే ఋషి దగ్గరకు వెళతారు. ఆయన విఘ్నేశ్వరుడిని శరణు కోరమని సూచిస్తాడు. అలా సకల దేవతల ప్రార్థనలకి విఘ్నేశ్వరుడు గజాననుడిగా మారి లోభాసురుడిని ఓడిస్తాడు. వక్రతుండు. ఇంద్రుడు చేసిన తప్పుల వలన మాత్సర్యసురుడు పుడతాడు. అతని రాక్షసత్వానికి అల్లాడిపోయిన దేవతలంతా దత్తాత్రేయుడిని సాయం చేయమని కోరుతారు. ఆయన విఘ్నేశ్వరుడిని ప్రార్థించమని చెప్పారు. అప్పుడే విఘ్నేశ్వరుడు వక్రతుండునిగా మారి మాత్సర్యసురుడిని ఓడిస్తాడు. వక్రతుండు ఓంకారానికి ప్రతీక. మహోదరుడు. పరమశివుడు ఒకనాడు తపస్సు చేసుకుంటూ ఉంటాడు. పార్వతీదేవి పరమేశ్వరుడిని తపస్సు నుండి బయటకు తీసుకురావాలని గిరిజన యువతిగా మారి తపస్సుకి భంగం కలిగిస్తుంది. ఒక్కసారిగా మెలకువ వచ్చిన పరమేశ్వరుడు ఏం జరిగింది అనే అయోమయంలో మహిషాసురుడిగా జన్మిస్తాడు. అతడు ముల్లోకాధిపత్యాన్ని సాధిస్తాడు. తన ఆగడాలు ఆపేందుకు విఘ్నేశ్వరుడు మహోదరుడిగా అవతరించి ఆ మహిషాసురుడిని అంతమొందిస్తాడు. విఘ్నరాజు.
శంబరుడు అనే రాక్షసుని సాయంతో మమతాసురుడు ముల్లోకాలని ఇబ్బంది పెట్టాడు. దీంతో దేవతలందరూ పరమేశ్వరుడిని ప్రార్థించారు. అప్పుడు నాగుపాము వాహనం చేసుకొని విఘ్నరాజు అవతారంలో వచ్చి మమతాసురుడిని మట్టుపెట్టాడు. వికటుడు పూర్వం కామాసురుడనే రాక్షసుడు తపస్సు చేసి పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతాడు. ముల్లోకాల మీద ఆధిపత్యం సాగించాడు. ఆ రాక్షసుడి బారి నుండి కాపాడమని దేవతలందరూ విఘ్నేశ్వరుడిని వేడుకున్నారు. అప్పుడు వికటుడు అవతారం ఎత్తి ఆ రాక్షసుడిని అంతమొందించాడు. ధూమ్రావర్ణుడు అహంకరాసుడనే రాక్షసుడి పాలనతో విసుగు చెందిన దేవతలు రక్షించమని విఘ్నేశ్వరుడిని వేడుకున్నారు. ధూమ్రావర్ణుడు అవతారంలో వచ్చి అహంకరాసురుడిని చంపినట్లు పురాణాలు చెబుతున్నాయి. లంబోదరుడు క్రోధాసురుడు అనే రాక్షసుడిని మట్టు పెట్టడానికి లంబోదరుడు అవతారం ఎత్తుతాడు. క్రోధం ఎప్పుడూ తాను ఇష్టపడిన దాని కోసం ఏదైనా చేసేందుకు సిద్ధమవుతుంది. వినాయకుడిని పూజించడం ద్వారా కోపాన్ని వదిలించుకోవచ్చు. ఈ 8 అవతారాల వైనాలను గమనిస్తే ఒక చక్కని సమన్వయం తేటపడుతుంది. అదేంటి అంటే, ఒక శరీరంలోనూ, 2 జీవభావంలోనూ, 3 బుద్ధిశక్తిలోనూ, 4 బ్రహ్మజ్ఞానంలోనూ భాసించే భగవత్ చైతన్యం మొదటి 4 అవతారాలు. 5 శక్తి, 6 సూర్య, 7 విష్ణు, 8 శివతత్వాలు. ఒకే భగవంతుడి వ్యక్త స్వరూపాలు అనే ఏకత్వం తరువాతి 4 అవతారాలు. పై 8 రూపాలున్న గణేశుడిని ఆరాధిస్తే మనలో ఉన్న దుర్గుణాలన్నీ తొలగిపోతాయి అంటారు. అవేంటి అంటే మదం, మాత్సర్యం, మోహం, లోభం, క్రోధం, కామం, మమత అంటే నాది అనే రాగం, అభిమానం అంటే అహంకారం. ఈ 8 రకాల రాక్షసులే విఘ్నశక్తులు.